బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మహాశివరాత్రి సందర్భంగా పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి తిరణాళ్లు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. దేశ నలుమూలల నుంచి 10 లక్షల మందికి పైగా భక్తులు తరలివస్తున్నట్లు అధికారులు తెలిపారు. తిరునాళ్లకు రాష్ట్ర పండుగ హోదా కల్పించిన నేపథ్యంలో ప్రభుత్వం తరపున స్వామికి దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలను సమర్పించారు. పోలీసు శాఖ గట్టి బందోబస్తుకు ఏర్పాటు చేసింది. నరసరావుపేట, చిలకలూరుపేట, వినుకొండ నుంచి ఆర్టీసీ 550 ప్రత్యేక బస్సులను నడుపుతోంది.
ఓం ఆవాహయామి వామదేవాయ నమః జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో నమః. అక్షతాల గోత్రోద్భవస్య అరవింద బాబు ధర్మపత్న్యాః యజమానస్య సుధా రాజేశ్వరి యజమానస్కుమారస్య ఆదిత్య అమూల్యా నామదేవత్యాः సకుటుంబానాం సుప్రభ్రాతస్వామిమాస్య ఉత్తరాయణే సదృతౌ మాఘమాస కృష్ణపక్ష వాసరః వాసరస్థో భృగువాసకాయాం రామకృష్ణ కొండలరావు నామ ధర్మపత్న్యాः గాయత్రీ దేవి నామధేయస్య యజమానస్కుమారస్య వెంకట కోటి. ఓం ఆవాహయామి వామదేవాయ నమః జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో నమః. అక్షతాల గోత్రోద్భవస్య అరవింద బాబు ధర్మపత్న్యాः యజమానస్య సుధా రాజేశ్వరి యజమానస్కుమారస్య ఆదిత్య అమూల్యా నామదేవత్యాः సకుటుంబానాం సుప్రభ్రాతస్వామిమాస్య ఉత్తరాయణే సదృతౌ మాఘమాస కృష్ణపక్ష వాసరః వాసరస్థో భృగువాసకాయాం రామకృష్ణ కొండలరావు నామ ధర్మపత్న్యాः గాయత్రీ దేవి నామధేయస్య యజమానస్కుమారస్య వెంకట కోటి.
బిందె తీర్థంతో స్వామికి విశేష అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామి దర్శనానికి భక్తులకు అనుమతిచ్చారు. 19 భారీ విద్యుత్ ప్రభలు తిరునాళ్లలో కాంతిలీలనున్నాయి. కోటప్పకొండ దిగువన దేవస్థాన ప్రాంగణమంతా విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు, ఆలయ ఈవో చంద్రశేఖర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలి పూజ మహోత్సవాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసు శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. రైట్, ఇక కోటప్పకొండ తిరునాళ్లకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాఘవ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రాఘవ, మొత్తంగా ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది, అధికారులు ఎవరెవరు పర్యవేక్షిస్తున్నారు?
Thank you Vijay. రాష్ట్ర పండగ అయిన కోటప్పకొండ తిరునాళ్ళకు సర్వసిద్ధమైందని చెప్పుకోవచ్చు. త్రికోటేశ్వర స్వామి ఆలయాన్ని విద్యుత్ దీపాలుగా అలంకరణగా తీర్చిదిద్దారు. అయితే తిరునాళ్ళకు 50 లక్షల మంది పైగా హాజరయ్యే అవకాశం ఉందని అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాటుతో పాటు 2500 మంది పోలీస్ సిబ్బందిని, 50 మంది క్రైమ్ పార్టీ పోలీసులు, 15 డ్రోన్ కెమెరాల, 300 సీసీ కెమెరాలతో పాటు బందోబస్తు ఎస్పీ కంచి శ్రీనివాసరావు కూడా నిర్వహించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా కూడా నిర్వహించారు. అదేవిధంగా అదేవిధంగా ఈ మరోవైపు 22 భారీ విద్యుత్ ప్రభలు కూడా కొలువు తీరనున్నాయి. అంటే గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విద్యుత్ ప్రభలు కూడా భారీ ఎత్తున కూడా తరలి రానున్నాయి. అయితే ఇప్పటికే గురువాయపాలెం, కాకాని, పురుషోత్తపట్నం 4 ప్రభలు, కావూరు, అమ్మవారిపాలెం, కొమ్మిటేడేనివారిపాలెం, అమినా సాహెబ్, ఎద్దవల్లి, అప్పాపురం, మధ్యరాల, గోవిందపురం, ఉప్పలపాడు గ్రామాల నుంచి ప్రభలు ఇప్పటికే కొండకు బయలుదేరినాయి. అంటే అయ్యే కాకుండా మొక్కుబడి ప్రభలు సుమారు 80 వరకు రానున్నాయి. ప్రభలపై ఆయా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ పాటలు కానీ పెట్టొద్దని, ఫ్లెక్సీలు కూడా పెట్టొద్దని పోలీసులు ఇప్పటికే షరతులు విధించారు. ఇప్పటికే హుకుం కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో కానీ బైండ్ ఓవర్ కేసులు అయితే అవసరమైతే ఏదైనా చేస్తే అసంఘ కార్యక్రమాలు కానీ ఏదైనా సంఘటన అయితే బైండ్ ఓవర్ కేసులు పెడతామని కూడా ఇప్పటికే పోలీసు అధికారులు కూడా హెచ్చరించినట్టు తెలుస్తుంది విజయ్. అయితే తెల్లవారుజాము నుండే దర్శనానికి 3 గంటలకే బిందె తీర్థంతో ప్రత్యేక అభిషేకాలతోటి ప్రత్యేక పూల అభిషేకాలతో కూడా స్వామివారి దర్శనం ఇస్తారు. అనంతరం మిగతా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం కూడా 6 క్యూ లైన్ అధికారులు ఏర్పాటు చేశారు. ఉచిత దర్శనంతో పాటు 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు అభిషేక దర్శనం, VIP దర్శనం అవకాశాలు కల్పించారు. అయితే ఈ ఎండవేళలో మధ్యాహ్నం కూడా అలా ఎండ తీవ్రత ఇబ్బందులు గురి కాకుండా కూడా సెలవు పందిర్లు, షామైన టెంట్లు కూడా దేవాదాయ శాఖ కూడా ఏర్పాటు చేశారు. అదే విధంగా అయితే ప్రసాదాలలో లడ్లు, అరిసెలు కూడా సిద్ధం చేసినట్టుంది. క్యూలో నిలబడిన భక్తులకు తాగునీరు, మజ్జిగ, పాలు, బిస్కెట్లు, ప్యాకెట్లు అందజేసిన దానికి కూడా గట్టిగా చర్యలు చేపట్టారు. అదేవిధంగా త్రికోటేశ్వర స్వామి దేవాలయానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్లస్ ఆయనతో పాటు పల్నాడు జిల్లా ఇన్ఛార్జి గొట్టిపాటి రవికుమారు, ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు, చుట్టుపక్కల నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా హాజరవుతారని ప్రముఖంగా తెలుస్తుంది. అదేవిధంగా కట్టుదిట్టమైన కూడా ఏర్పాట్లు చేస్తారు. డ్రోన్ నిఘా కెమెరాలు పెట్టి కూడా ఎప్పటికప్పుడు అలా ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా కూడా అక్కడ ప్రదేశాన్ని అంతా కూడా ఎస్పీ కంచి శ్రీనివాసరావు కూడా ఆధ్వర్యంలో కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అదేవిధంగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కోటప్పకొండ చూస్తుంది. అంటే దాదాపు రాష్ట్రం నలువైపుల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులకు కోటప్పకొండ తరలి వస్తారని కూడా ప్రతి సంవత్సరం కూడా ఉంది. అయితే ఈ చుట్టుపక్కల అన్ని డిపోల నుంచి కూడా ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేశారు. కోటప్పకొండకి ప్రత్యేకంగా నర్సాపేట, వినుకొండ, గురిజాల, మాచర్ల, పిడుగురాళ్ళ, అద్దంకి కొన్ని చుట్టుపక్కల ప్రాంతాల డిపోల నుంచి కూడా ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేశారు భక్తులు తరలించడానికి కూడా పెద్ద ఎత్తున కూడా విజయ్. అదే విధంగా కూడా ప్రభలకు కూడా ఎటువంటి విద్యుత్ సౌకర్యం కలగకుండా విద్యుత్ వ్యవస్థ ఏర్పాట్లు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా అమరావతిలో కూడా భారీ ఎత్తున కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి సౌకర్యాలు లేకుండా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశారు విజయ్. అదేవిధంగా అక్కడ భక్తులకి ఒక గంట క్రితం కూడా హైకోర్టు జడ్జి కూడా దర్శనం చేసుకుని వచ్చారు. అయితే హైకోర్టు జడ్జి కూడా దర్శనానికి కూడా దేవశాఖ అధికారులు కానీ పోలీసులు కానీ పగటి భక్తిగా ఏర్పాట్లు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా చుట్టుపక్కల దైదు బిలము, అమరావతి దేవాలయం కానీ లేదా గుత్తికొండ బిలం కానీ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. ఈ చుట్టుపక్కల సత్రశాల కూడా మాచర్ల దగ్గర సత్రశాల దేవాలయం కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు కూడా తరలి వస్తున్నారు. అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలలోనే దేవాలయం ఉన్న భక్తులకు కూడా చుట్టుపక్కల దేవాదాయ శాఖ కానీ, రెవెన్యూ యంత్రం కానీ, వైద్య ఆరోగ్య శాఖ యంత్రం కానీ అన్ని శాఖలు కూడా కలిపి కూడా ఏర్పాట్లు కూడా సమకూరుస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు కోటప్పకొండ కూడా ప్రత్యేకంగా కూడా విద్యుత్ ప్రభలు కూడా సాయంత్రానికి అన్ని రకాల విద్యుత్ కాంతులు కూడా వెదజల్లుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ కాంతులు కూడా వెదజల్లుతుంటే సుమారు సాయంత్రానికి 50 లక్షల మంది కూడా పైగా అంచనా కూడా రావచ్చు అని కూడా అధికారులు ఇప్పటికే ప్రకటించారు. విజయ్,
ఎస్ అండ్ రాఘవ, రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో స్వయంగా దేవాదాయ శాఖ మంత్రి వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించినట్లుగా సమాచారం అందుతోంది. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి రాఘవ?
అయితే సాయంత్రానికి ఆనం నారాయణ దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి సాయంత్రానికి రాగలుగుతే ఇప్పటికే చదలవాడ అరవింద బాబు, జీవి ఆంజనేయులు కూడా ప్రత్యేక దర్శనం కూడా ప్రత్యేక పూజలు కూడా పాల్గొన్నారు. మధ్య సాయంత్రానికి కానీ ఆ దేవాదాయ శాఖ మంత్రి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా పట్టు వస్త్రాలు సమర్పిస్తారని కూడా సమాచారం. ఈలో మంత్రితో పాటు కూడా పల్నాడు జిల్లా ఇన్ఛార్జి గొట్టిపాటి రవికుమార్ కూడా పాల్గొంటారని, వీరితో పాటు కూడా చదలవాడ అరవింద బాబు, స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు, తెలుగుదేశం పల్నాడు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు కంబాలపాటి శ్రీధరు, అదేవిధంగా కూడా జీవి ఆంజనేయులు, అదే యరపతినేని శ్రీనివాసరావు, మాల జూలకంటి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి కూడా హాజరవుతారని కూడా తెలుస్తుంది. విజయ్,
ఎస్ రాఘవ, అంటే ఏదో డ్రోన్ సాంకేతిక సమస్యల వల్ల ఈ కరెంటు తీగల మీద పడడంతో కొంత మంటలు కూడా చెలరేగినట్లుగా సమాచారం అందుతోంది దగ్గరలో. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి? ఎటువంటి ప్రమాదము జరగలేదు కదా?
జరగలే. అయితే కరెక్ట్ విజయ్, అంటే డ్రోన్ పైన డ్రోన్ కెమెరా కూడా ఏర్పాటు చేశారు. 15 దాదాపు సుమారుగా 30 డ్రోన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఒక డ్రోన్ కెమెరా ఎగురుతుంటే కరెంటు తీవ్రలు తగిలి ఆడ షార్ట్ సర్క్యూట్ అయింది. అంటే చుట్టుపక్కల ట్రాన్స్ఫారం కూడా పెద్ద ఎత్తున మంటలు లేకుండా ఆ డ్రోన్ కెమెరా కింద వైర్ల కింద కూడా హోటల్ కూడా ఉంది. ఆ హోటల్ కూడా మంటలు ఏర్పడతాయని కూడా ఎమ్మటే కరెంటు కూడా సప్లై ఆపేసి ఎస్పీ కూడా తగు చర్యలు కూడా తీసుకున్నారు. అంటే ఈ డ్రోన్ కెమెరా పడటం వల్ల కూడా ఎటువంటి సంఘటన కూడా జరగదు. ఆ అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నట్టు కూడా ఉంటుంది. దానికి సంబంధించిన హోటల్ యాజమాన్యాన్ని కూడా ఖాళీ చేసి పక్కకు తరలించారు కూడా. అంటే కొద్ది మేర సంఘటన తప్ప మిగతా ఎటువంటి సంఘటనలు కూడా జరగలేదు. అయితే ఈ ఎక్కడా సరే అవాంఛనీయులు కూడా జరగకుండా సంఘటనలు కూడా జరగకుండా కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ కానీ, లేకపోతే పోలీస్ శాఖ కానీ, లేకపోతే వైద్య శాఖ అయితే ఎక్కడికక్కడికి భద్రత ఈ మెడికల్ క్యాంపులు కూడా పెట్టారు. అక్కడక్కడ సుమారుగా 10 మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా చెక్ పోస్టులు కూడా ట్రాఫిక్ కూడా నియంత్రణ కూడా ఎక్కడికక్కడ బస్సులు కూడా కానీ, ట్రావెల్స్ కానీ, ద్విచక్రాలు కూడా ట్రాఫిక్ అంతరాయంగాలు కూడా ఎక్కడెక్కడ చెక్ పోస్టులు కలిపి ఎక్కడికక్కడ ట్రాఫిక్ రద్దీ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేసులు కూడా సుమారుగా 5-6 ప్రాంతాలు కూడా పార్కింగ్ ప్లేసులు కూడా ఏర్పాటు చేశారు. Vijay,
Right, thank you Raghava.
Okay.